ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి ఆలోచించకుండా ఈ అరటి చెట్టును తాకు, నువ్వు ఊహించిన ఐశ్వర్యాన్ని పొందుతున్నావు బిడ్డ. నాపై నమ్మకంతో 2 నిమిషాలు విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా నువ్వు నా మీద నమ్మకంతో ఈ అరటి చెట్టును తాకు తల్లి. ఈ అరటి చెట్టు ఏ విధంగా అయితే పచ్చగా ఉంటూ పచ్చని శుభకార్యాల్లో వాడే ఈ పచ్చని చెట్టులాగే నీ జీవితం కూడా ఉంటుంది బిడ్డా. ఇప్పటి వరకు నీ జీవితం ఎలా ఉన్నా సరే ఇక నుంచి నీ జీవితం మొత్తం కూడా అద్భుతంగా ఉండబోతుంది. ఇప్పుడు నేను చెప్పబోయేది జాగ్రత్తగా విను. నీ జీవితానికి ఎంతో అవసరమైనది నీ బాబా నీకు చెప్పడానికి వచ్చానమ్మా. ఈ అరటి చెట్టు మనం ఏ శుభకార్యాలైనా సరే గృహప్రవేశానికి, పెళ్ళిళ్ళకి ముందుగా మనం ఒక పచ్చని మామిడాకులతో కానీ అరటి చెట్లు కానీ నిలబెట్టి ఒక గురుద్వారాన్ని అయితే ఎలా అయితే చేస్తామో అలా ఒక ద్వారాన్ని మనం నిర్మిస్తాము. అయితే ప్రతి వాళ్ళు కూడా పెళ్లి పందిర్లు దేవతలందరూ కూడా కొలువై ఉండాలని పచ్చని తోరణంలా మనం తయారు చేస్తాము. కాబట్టి మన జీవితం కూడా పచ్చని తోరణంలాగా, పచ్చని అరటి చెట్టులాగా ఉండేటట్టు మన బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటనేది చూద్దాము. బిడ్డా, నువ్వు ఏం కావాలని నీ మనసులో కోరుకుంటున్నావో ఆ కోరికను నేను ఇప్పుడే ఈ క్షణమే నీ చేతికి రావాలని ఆశీర్వదిస్తున్నాను బిడ్డా. మీ ఇంట్లో నువ్వు ఎదురు చూసేలాగానే జరుగుతుంది. మళ్ళీ మీ ఇంట్లో ప్రతి శుభకార్యం కూడా నా ఆశీర్వాదం లేనిదే జరగదు బిడ్డా. నువ్వు ఎదురు చూసేలాగా నేను జరిపిస్తానమ్మా. నా ఆశీర్వాదం వల్ల ఈ గురువారం రోజు తప్పకుండా మీ కోరికలన్నీ కూడా తీరబోతున్నాయి. ఎందుకంటే నీ మనసులో ఒక కోరికను తలుచుకొని నా దగ్గర ప్రార్థన అనేది పెట్టావు. ఆ ప్రార్థన తప్పకుండా నీకు అందిస్తాను బిడ్డా. ఏ విషయమైనా సరే మనసులో దాచుకోకుండా నాతో చెప్పుకో బిడ్డా.
ఏ విషయమైనా సరే నీ మనసులో నీ జీవితంలో జరిగేవన్నీ కూడా నువ్వు అనుకున్న విధంగానే జరుగుతాయి. ఏం జరగాలని అనుకుంటున్నావో అది జరిగి తీరుతుంది బిడ్డ. నీ కోరిక తీరాలంటే తప్పక కష్టపడితేనే ఆ కోరిక తీరుతుంది. కష్టపడకపోతే నువ్వు అనుకున్నది ఎలా వస్తుంది బిడ్డ? నువ్వు తలిచావంటే ప్రతీది కూడా కష్టపడితేనే నీకు వస్తుంది. అదేవిధంగా నువ్వు కష్టానికి అలవాటు పడతావు బిడ్డ. ఆ సందర్భం అనేది నీకు ఏర్పడుతుంది. కాబట్టి నీ ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి తల్లి. నీకున్న అన్ని విషయాలను కూడా బాగా ఉండేలా చూసుకో. నువ్వు అనుకూలమైన ఆలోచనలతో నీ మాటలను మాత్రమే మాట్లాడు. నువ్వు ఆలోచిస్తున్న ఆలోచన కష్టమనే మాటకి దూరంగా ఉండు బిడ్డ. కష్టమనే మాట నీ నోటి వెంట రాకూడదు. నా దగ్గర నీకు కష్టమనేది లేకుండా అన్ని విషయాలు కూడా చెయ్యాలనేదే మీ sai ఆశ బిడ్డ. ఏ కారణం కోసమైనా సరే నీ జీవితం ఇంకొకరికి అందించకు. ఈ లోకానికి ముఖ్య అవసరం అంటే సూర్యుడు చంద్రుడే కదా. సూర్యుడు చంద్రుడు ఒకరినొకరు ఒకరి పని ఒకరికి అప్పగించుకుంటున్నారా? ఎవరు పని వారిదే కదా బిడ్డ. పగలు చేసిన పని పగలే అవుతుంది, రాత్రి చంద్రుడు అవసరం. అలాగే నీ జీవితంలో కూడా మంచి విషయాలు చెయ్యాలని నిర్ణయించాను బిడ్డ. నేను నిర్ణయించినట్టే తప్పకుండానే జరుగుతాయి. ఎదురు చూడని అద్భుతాలు కూడా నీకు జరుగుతాయి బిడ్డ. నీకు ఏ కోరిక అయితే తీరితే నువ్వు చాలా బాగుంటావో ఆ కోరిక జరిగేలా నేను చేస్తాను. నేను అనుకున్నది ఏది జరగడం లేదు, నేను ఏది కోరినా కూడా నాకు నెరవేరడం లేదని ఎప్పుడు కూడా నువ్వు మనసులో కృంగిపోవద్దు తల్లి. తొందరపడాల్సిన అవసరం లేదు. తొందరపడి వెతికితే సముద్రంలో గవ్వలు దొరుకుతాయా చెప్పు? ఒట్టి పెంకులే దొరుకుతాయి. నిదానంగా వెతుకు, ముత్యాలు కూడా దొరుకుతాయి బిడ్డ. కాబట్టి ఓపిక నిదానం అనేది నీ జీవితానికి బలం. ఓపిక ఉంటే తప్పకుండా నీ జీవితానికి నువ్వు కావాల్సింది, నువ్వు అనుకున్నది జరుగుతుంది. అలా కాకుండా నాకు ఇంకా రాలేదు, దొరకలేదు అని నీ బాబాని పదే పదే అడిగితే అది సమంజసం కాదు తల్లి. నువ్వు అవసరంలో ఉన్నావు అంటే నీకు కావాల్సింది ఎలా ఇవ్వగలను చెప్పు. మంచిది ఎప్పుడు కూడా ఆలస్యంగానే వస్తుందని నువ్వు గుర్తుంచుకో తల్లి. నువ్వు కోరింది జరగవచ్చు, కావాల్సింది నీకు ఉపయోగకరంగా ఉండేది కొద్దిగా ఆలస్యమవుతుంది. అప్పుడే కదా అది నీకు శాశ్వతంగా తెలుస్తుంది. నీకు శాశ్వతంగా నీ దగ్గరే ఉండాలంటే కొన్ని కొన్ని సంతోషాలు నువ్వు అలవర్చుకోకుండానే నెమ్మదిగా ఉండాలి బిడ్డ. అందరి దగ్గర కూడా ఆనందంగా ఉండు. దేన్నైనా సరే ఆస్వాదిస్తూ జీవించు. అప్పుడే నీకు ప్రశాంతకరమైన సంతోషకరమైన జీవితం ఉంటుంది బిడ్డ. ఎప్పుడు కూడా ఆనందంగా జీవించాలంటే ఎలాంటి పరిస్థితినైనా సరే ధైర్యంగా ఎదుర్కోవాలి. ఎప్పుడు కూడా దుఃఖపడుతూ, కృంగిపోతూ, కృషిస్తూ, నిస్సాయంగా, అసంతృప్తిగా ఎప్పుడు కూడా జీవించవద్దు బిడ్డ. అలా జీవిస్తే జీవితానికి అర్థమే లేదు. ఈ భూమి మీద నిన్ను పుట్టించేందుకు ఒక కారణం ఉండే ఉంటుంది. కాబట్టి ఆ కారణం చేతే నువ్వు జీవించి ఉన్నావనేది నీ మనసులో ఉంచుకొని నాకు ఈ భగవంతుడు ఈ భాగ్యం కలిగించాడని భగవంతుడికి ధన్యవాదాలు చెప్పుకో బిడ్డా.
కష్టమైనా నష్టమైనా దాన్ని ఎదుర్కోవడం అలవాటు చేసుకో. నీకుండేటటువంటి తప్పులు సరిచేసుకొని జీవించు. అప్పుడే నీకు శాశ్వతమైనటువంటి విజయం దొరుకుతుంది బిడ్డా. ఇక నుంచి నువ్వు నీ జీవితానికి ఒక నిర్ణయం తీసుకో. మీ సమస్యలో ఉన్న చిక్కులను ఎలా పోగొట్టాలి, మీ సమస్యలకు పరిష్కారం చూపిస్తాను బిడ్డా. ఈ రోజు నువ్వు ఆశగా ఎదురు చూసే రోజు నా దగ్గర ప్రార్థనలు పెడుతున్నావు కదా, ఇష్టంగా నన్ను మొక్కుతున్నావు. నా దగ్గర నీ ఆశలు, కోరికలు, నీ ఆవేదన కూడా, అంటే ఇన్ని రోజులు పడ్డ కష్టమంతా కూడా నా దగ్గర చెప్పుకుంటున్నావు బిడ్డా. నీ తండ్రిని కాబట్టి నిన్ను భరిస్తాను, నిన్ను నీ ఆవేదనను అర్థం చేసుకుంటాను. కానీ మీ ఆవేదన తీర్చాలంటే ఎలా బిడ్డా? వెంట వెంటనే ఏదో ఒకటి చెయ్యాలంటే చెయ్యను కదా. ఇలాంటి ఆవేదన నీకు రాకూడదు. నీకు శాశ్వత పరిష్కారం ఇవ్వాలని చెప్పి నేను ఏం చేయాలనేది నేను వెతుక్కుంటూ ఉంటాను బిడ్డా. ఆ వెతికే క్షణంలో కాస్త ఆలస్యమవుతుంది. నిన్ను నమ్మిన baba ఆలస్యం చేస్తున్నాడని చెప్పి నువ్వు తొందరపడి అపార్థం చేసుకోకు బిడ్డా. ఆలస్యంగా వచ్చేది అమృతమే అవుతుంది. కాబట్టి కొద్దిగా ఓపిగ్గా చూడు, ఎదురు చూడు. అమృతం కోసం ఆ మాత్రం ఎదురు చూడలేవా బిడ్డా? ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి పడ్డ కష్టాలు చూస్తే ఇంకొన్ని రోజులు ఎదురు చూస్తే తప్పకుండా నీకు మంచి జరుగుతుంది. ఇక నుంచి శ్రద్ధ, సబూరి అనే ఆయుధాలు మీ చేతిలో పెట్టుకొని మనసులో నింపుకో బిడ్డా. నీ లక్ష్యం చేరే ఆనందం వైపు వెళ్తే నువ్వు, నీ కుటుంబం సంతోషంగా ఉండగలరు. నీ సమస్యలకి మొదటి పరిష్కారం నీ ఆలోచన. కాబట్టి ఎప్పుడు కూడా నీ ఆలోచనని అనుకూలంగా మార్చుకో. నీ ఆలోచనలు అనుకూలంగా చెయ్యు. అంతా నీకు సమన్వయంగా జరుగుతుంది తల్లి. మంచిగా ఆలోచిస్తే అంతా మంచిగానే ఉంటుంది. నీకు మంచి శుభవార్త కూడా త్వరలోనే చెవున పడుతుంది బిడ్డ. నీ కష్టానికి ఆఖరి ఘట్టమని సంతోషంగా నువ్వు గంతులేస్తావు తల్లి. ఇక నుంచి అన్నీ కూడా నీకు సంబరాలే. ఇక నీకు baba చెప్తున్నాను కదా, నేను ఎల్లప్పుడూ కూడా నీకు తోడుగా ఉంటాను. నువ్వు వేసే ప్రతి అడుగులో కూడా నీ వెంటే ఉంటానమ్మా. ఎలాంటి ఎన్ని కష్టాలు వచ్చినా సరే నిన్ను ధైర్యంగా నిలబడేలా నేను చేస్తాను తల్లి. నా ఆశీర్వాదం ఎల్లప్పుడూ కూడా నీపైన ఉంటుందని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరి కొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.